Number one వశీకరణ మాంత్రికుడు జ్యోతిషాలయం. ఎక్కడి వారికైనా ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, కుటుంబ సమస్యలు, భార్యాభర్తల గొడవలు, గృహం, స్థలం సమస్యలు, కళ్యాణ దోషము పరిష్కరించబడును. దుష్ట శక్తులు తీయబడును. నాగదోషం తీయబడును. నాగబంధన, గుప్త నిధులు, ధనం, లంకె బిందెల కొరకు గురువు గారిని సంప్రదించండి. మీరు కోరుకున్న వారిని మీ వద్దకు చేర్చాలా? అంజనం వేసి చూపబడును. Guruji phone number eight one eight five zero double six seven two five. ఈ రోజున ఈ రాశి జాతకుల జీవితంలో ఈ యొక్క మార్పు కలగబోతుంది. ఇదంతా ఈశ్వరేచ్ఛ. ఈ యొక్క జీవితంలో చుట్టూరా పాములాగా పగబట్టే వారు తిరుగుతున్నారు. వారు మరెవరో కాదు, ఆలస్యం చేయకుండా తెలుసుకోండి. వారి వల్ల క్షణక్షణం దినదిన గండమవుతుంది. వారు ఎవరో ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి అయితే మనము వచ్చేద్దాము. ఓం శ్రీ వారాహి దేవియే నమః. వారాహి మాత అంటే ఇష్టమున్న ప్రతి ఒక్కరూ కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. అమ్మవారిని ఒక్కసారి మనసులో తలచుకోండి, అంతా మంచి జరుగుతుంది. ఇక ఈ రాశి జాతకుల మనస్తత్వం చూస్తే అలంకార ప్రియత్వం ఉంటుంది, ఆకర్షణ శక్తి ఉంటుంది. ఎంతో చక్కగా మాట్లాడతారు. మాటలతోనే అందరినీ ఆకర్షించి గారడి ఉంటుంది. అయినప్పటికీ వీరి తెలివితేటలు లేవు అనుకుంటే పెద్ద పొరపాటే. ఎందుకంటే తెలివితేటలు కూడా చాలా ఎక్కువ. వీరి జీవితంలో ఉన్నత శిఖరాలు అనేది ఎదిగే కొద్దీ పెరుగుతూ ఉంటాయి. అయితే వీరిలో వీరి మనసు గురించి చెప్పుకోవాలి. అమ్మ మనసు ఉంటుంది. దూకుడుగా కార్యరంగంలో ఉంటారు. కార్యదీక్షత ఉంటుంది. ఏదైనా సాధించాలి అనే తపన ఉంటుంది. పట్టు వదలని విక్రమార్కుల్లా ప్రయత్నిస్తారు. అధికంగా వీరిలో వీరత్వం ఉంటుంది. చురుకు స్వభావం ఉంటుంది. నూతన విజయాలపై మనస్సుని లగ్నం చేస్తుంటారు. అలాగే వీరిని ప్రేమించేవారు అధిక సంఖ్యలో ఉంటారు. సాంప్రదాయబద్ధమైన ఆలోచనల పట్ల, విలాసవంతమైన వీరి యొక్క భావాల పట్ల పలువురు ఆకర్షితులవుతుంటారు. వీరి హృదయంలో చోటు సంపాదించుకుంటే అది ఎన్నటికీ చెరిగిపోదని చెప్పొచ్చు. ముఖ్యంగా ఈ రోజున midhuna రాశి జాతకుల జీవితంలో ఈ యొక్క మార్పు కలగబోతుంది. కొన్ని అనుకూల, కొన్ని ప్రతికూల ఫలితాలున్నాయి. ముఖ్యంగా చాలా కాలం నుండి మీరు పనిచేసే చోట కావచ్చు, ఇరుగు పొరుగు కావచ్చు, ఒక స్త్రీ మీ పైన పగబడతారు. చాలాసార్లు మీరు గమనించారు. తను మీ చుట్టుపక్కల కూడా పనిచేసే చోట కూడా చాలా మంది ఇలా ఉన్నారు, పగబట్టారు, చెడు ప్రచారం చేస్తుంది, చెడు జరగాలని కోరుకుంటుంది. చాలాసార్లు గమనించారు, కానీ లైట్ తీసుకున్నారు. వారి వల్ల ఒక సమస్య ఈ రోజున దృఢంగా ఉత్పన్నమయ్యే అవకాశం కనిపిస్తుంది. ఒక ఆరోపణ ఎదుర్కోవాల్సిన పరిస్థితి కనిపిస్తుంది.
చెయ్యని తప్పు చేసినట్లుగా నేరం మోపడానికి కూడా మీ చుట్టూ పనిచేసే దగ్గర ప్రయత్నం చేస్తున్నారు. చాలా కాలం నుంచి మీ ఎదుగుదల చూసి ఓర్వలేని తత్వం కలిగి ఉన్నారు. మీ యొక్క జీవితంలో ఏదో ఒక సమస్య సృష్టించడానికి పన్నాగాలు పన్నుతున్నారు. ఈ విషయంలో చాలా జాగ్రత్త. లేనిపోని సమస్యలు కొని తెచ్చుకునే అవకాశం మీకు కనిపిస్తుంది. అటువంటి వారి జోలికి వెళ్లొద్దు. వెళ్లారంటే ఖచ్చితంగా సమస్యలను కొని తెచ్చుకున్నవారు, సృష్టించుకున్న వారు అవుతారు. అలాగే వారు ఎవరైనా మీపైన ఆరోపణ చేసినప్పుడు, మీరు ఏ తప్పు చేయనప్పుడు నిజాన్ని నిర్భయంగా మాట్లాడండి. ఖచ్చితంగా నిలదీయండి. మరొకసారి మీ జోలికి రాకుండా గుణపాఠం చెప్పండి. అలాని పొరపాటు చేయొద్దు. మీకు చెడు చేయని వ్యక్తులను కూడా చెడు చేయగలుగుతారు అనే ప్రయత్నం చేస్తున్నారని వారిని అవమానించడం లాంటి పనులు చేయొద్దు. అందరి విషయంలో అనుమానం పెంచుకుంటే అది మొదటికే మోసాన్ని తెచ్చిపెడుతుంది. అందరినీ కోల్పోయే పరిస్థితులు కలగొచ్చు. బంధాలకు విచ్ఛిన్నం జరగొచ్చు. ఒంటరిగా మిగిలిపోవాల్సిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో ఈ రాశివారు ఆచితూచి వ్యవహరించండి. ఎవరి మంచిని కోరుకునే వ్యక్తులు ఎవరు, చెడు కోరుకునే వ్యక్తులు ఎవరు అనేది ఖచ్చితంగా అవగాహన ఉండాలి. ఏదైనా సరే అనుమానంతో కాకుండా క్లారిటీకి వచ్చిన తర్వాతే నిర్ణయం తీసుకోండి. అలాగే ఈ రోజున దినఫలాల ప్రకారం మిగిలిన అంశాలు మాత్రము మిశ్రమంగా కనిపిస్తున్నాయి. ఒక నూతన వ్యక్తి పరిచయం ఏర్పడొచ్చు. భవిష్యత్తులో మీరు వారి యొక్క జీవితంలో అనేక రకాలైన విజయాలను పొందుకోబోతున్నారు. మంచి సలహా సూచనలతో మీది అందివేసిన చెయ్యి అవుతుంది. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం రాజకీయ నేపథ్యం ఉన్న ఒక శుభ కార్యక్రమానికి సంబంధించిన ఆహ్వాన పత్రిక అందుకోవడం లేదా ఆహ్వానాన్ని ఒక ఫోన్ కాల్ రూపంలో రిసీవ్ చేసుకోవడం జరుగుతుంది. బంధువుల ఇళ్లలో శుభకార్యాలకి హాజరయ్యే అవకాశం ఉంది. బంధువులతో సరదాగా సమయాన్ని గడిపే అవకాశం ఉంటుంది. అలాగే ఈ రాశి వారు కుటుంబ సభ్యులతో ఎక్కువగా సమయాన్ని గడపడానికి యత్నిస్తున్నారు. కానీ ఇక ముఖ్యమైన పని కారణంగా మధ్యలో వెళ్లిపోవాల్సిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. అలాగే కొంతమంది ఈ రాశి వ్యక్తులు ఈ రోజున కుటుంబ సభ్యులతో కానీ, బంధువులతో కానీ, మిత్రులతో కానీ కలిసి విహారయాత్రలకు ప్లాన్ చేసుకునే అవకాశం కనిపిస్తుంది. అలాగే ఈ రాశి వారు ఎవరైతే వ్యాపారపరమైన వారు ఉన్నారో మీరు సమయానుకూలంగా కొన్ని నిర్ణయాలు తీసుకోబోతున్నారు. ఈ నిర్ణయాలు భవిష్యత్తులో కూడా మీకు మేలు చేసేవిగా ఉండబోతున్నాయి. అలాగే ఎవరైతే చాలా రోజులుగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో కాస్త ఊరట వస్తుంది. చాలా రోజులుగా మీకు ఉన్న అనారోగ్య సమస్య తీరే అవకాశం కనిపిస్తుంది. విదేశీ ప్రయాణానికి సంబంధించి కూడా అప్డేట్ న్యూస్ ని రిసీవ్ చేసుకుంటారు. మౌనంగా ఒంటరిగా ఉంటారు. ఇరుగు పొరుగు కుటుంబ సభ్యుల్లో ఒకరితో గొడవ జరగొచ్చు. కొంచెం ప్రశాంతంగా ఉండండి. ఆచితూచి అడుగులెయ్యండి. నిత్యం శివారాధన చేసుకోండి. అంతా మంచి జరుగుతుంది.